పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan Kalyan పోటీ చేయబోతున్నాడు అని చెప్పేసి ఆల్రెడీ ప్రకటించేశాడు. అటు చూసినట్లయితే Ysr Congress పార్టీ నుంచి వంగా గీత గారు అభ్యర్థిగా ఉన్నారు. ఎలా ఉండబోతుంది రేపు వాళ్ళిద్దరి మధ్య?
ఇద్దరి మధ్య అంటే Pawan Kalyan ఇప్పుడు వచ్చాడండి. ఎప్పటి నుంచో ఉన్న మేడం గీతా మేడం. గీతా మేడంకి మొత్తం అంతా ఇక్కడ లోకల్‌గా ఉన్న జనం అందరూ తెలుసు. ఆల్రెడీ బాగా మంచి పనులు చేసి ఉంది ఆ మేడం కూడాని. స్థానికంగా ఇంతకుముందు ఆవిడని చాలా ఎలక్షన్‌లో జనం ఎంచుకొని ఉన్నారు. Pawan Kalyan కి ఒకవేళ నిజంగా ఓటేసినా రేపటి రోజున ఆ ఓటర్‌కి న్యాయం చేయలేడండి Pawan Kalyan. ఎక్కడికే వెళ్ళిపోతాడు. ఈయన కలాలంటేనే చాలా కష్టం అవుతుంది ఓటర్స్‌కి. ఇక్కడ కంపల్సరీగా ఇంకా పిఠాపురం ఏం చేస్తదంటే లోకల్‌గా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఓటేయడానికి ఇష్టపడతారండి ఇక్కడ నియోజకవర్గం మొత్తం అంతా కూడాను. Pawan Kalyan మాట తెప్పించేసి నెగ్గడం అనేది కష్టమండి ఇక్కడ. కంపల్సరీ గీత గారు నెగ్గుతారు. అందులో తిరిగేం లేదు. జగన్ గారు చేసే పథకాలు బ్రహ్మాండమైన పథకాలు ఉన్నాయి. నువ్వా నేనా అని కాకుండా అన్ని వర్గాలకి ఆయన చేసుకుని వచ్చాడు. గతంలో ఇలా ఏ ప్రభుత్వాలు కూడా ఇలా చేయలేదు. నాకు ఓటేస్తేనే పని చేస్తానన్నట్టు ఉండేది. ఈరోజు జగన్ నా మనసా నీ మనసు కాదు, అందరూ నా మనుషులు అన్నట్టుగా అన్ని పథకాలు చేసుకొని వచ్చారు. బాగుందండి జగన్ పరిపాలన. Pawan Kalyan ఏమి ఇక్కడ నగ్గడండి.
అసలు Pawan Kalyan ఏమన్నా పిఠాపురం ఏమన్నా వచ్చాడండి?
లేదండి, రాలేదు.
ఇంతవరకు అసలు ఏం తిరిగింది కూడా లేదు.
తిరిగింది లేదండి. లేదు లేదు లేదండి. ఆ కుర్రాళ్ళే అక్కడక్కడ తిరుగుతున్నారు అంతేగాని వాళ్ళే చెప్తున్నారు మా Pawan Kalyan నగ్గడానికి చాలామంది మా దగ్గర అనడం కూడా జరిగింది. ఆ జనసేనలో కార్యకర్తలే చాలామంది కూడా. Pawan Kalyan
మరి ఇక్కడ Ysr Congress పార్టీ అభ్యర్థి గీతా గారు ఏమన్నా తిరుగుతున్నారా ప్రజల్లో?
బ్రహ్మాండంగానే అన్ని కార్యక్రమాలు ఆవిడ ఖాళీ లేదండి. ఇన్ఛార్జ్గా చేసినప్పటి నుండి కూడా కార్యకర్తలుగా ఉన్న మాకే ఆవిడ దొరకట్లేదు. ప్రతి ఎక్కువ మీటింగుల్లో జనానికి దగ్గరగా ఎవరికి ఆపద వచ్చినా పెళ్ళిళ్ళు కానీ గుళ్ళు కానీ ఏ కార్యక్రమం కానీ అటెండ్ అవుతున్నారు. పొద్దున్న నుంచి పొద్దున్న 6 గంటలకు బయలుదేరుతారు, రాత్రి 9 దాకా కూడా ఆవిడ ఖాళీ ఉండట్లేదండి. బాగానే చేస్తున్నారు.
అట్లయితే ఇప్పుడు Pawan Kalyan గారి మీద గీత గారు గెలవగలుగుతారంటారా?
బ్రహ్మాండంగానే. పవన్ కంపల్సరీ ఓడిపోతాడండి. పవన్ వేస్తున్నారు కానీ ఏదో అయినా నిజంగా నగ్గే మనిషి, జనంలో పనిచేసే మనిషి అయితే ముందు ఎక్కడ పోటీ చేసాడో అక్కడే చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడ నాకు ఓటింగ్ ఉందని ఇక్కడికి వచ్చేస్తున్నాడు అంటే ఆయన వీక్గా ఉన్నాడు కాబట్టి కదా ఇక్కడికి వచ్చాడు. బలంగా ఉంటే అక్కడే పోటీ చేస్తాడు కదా, ముందు చేసిన దగ్గరే చేస్తాడు కదా. ఏదో పిఠాపురాన్ని వీక్గా ఉంది లేకపోతే నాకు ఓసీ ఓటింగ్ ఎక్కువ ఉందని ఆలోచన ఇక్కడికి వచ్చేస్తున్నాడు. మేడం గారు కూడా ఓసీయే కదా, మేడం గారిని వదిలేస్తారా? లేడీస్ అందరూ కంపల్సరీ గీత గారికి వేస్తారు. పవన్కి వేయరండి లేడీస్ అందరూ కూడా. కంపల్సరీ లేడీస్ అందరూ కూడా గీత గారికి వేస్తారు. ఎక్కడెక్కడ జనం యూత్ ఏదో ఆకర్షణ కోసం తిరిగే వాళ్ళు, సినిమాలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ పక్కన తిరుగుతుందో తెప్పించేసి జనం అయితే కంపల్సరీగా వైసీపీకి వేస్తారు. జగన్ గారు మెయిన్, ఎవరు క్యాండిడేట్ ఎవరైనా మెయిన్ ఇంకా జగనే. ఇంకా జగన్ చూసుకొని కంపల్సరీగా ఓటు వేయవలసిందే. అందరూ తిన్నారండి, 80% అందరికీ అందిన పథకాలు. నేను కూడా ఎంపీటీసీనండి, నేను నా చేతుల మీద ఇచ్చాను. నాకు ఓటైనాడు కూడా నేను పనిచేశాను. ఎందుకు చేయరని చెప్పండి. ఏ నాయకుడైనా సరే ఎందుకు వస్తున్నారు? జనానికి పని చేయడానికి వస్తున్నారు. ఆ జనానికి ఎవరు చేస్తున్నారు? ఆల్రెడీ జగన్ పని చేస్తున్నాడు. వీళ్ళు వచ్చి ఏం చేస్తారు గాడిద గుడ్డు ఇంకా చెప్పండి? ఉత్తిని పథకాలు ఇచ్చేసారండి, వీళ్ళ ఇంట్లో డబ్బులు ఏమైనా ఇచ్చేస్తారు ఇప్పుడు వచ్చి? ఎవరైనా పరిపాలన ఎలా చేయాలో అలా చేస్తున్నాడు జగన్, తప్పేం లేదు, బ్రహ్మాండంగా ఉంది. పేదరికానికి కంపల్సరీగా ఉండవలసిన సీఎం జగన్మోహన్ రెడ్డి.